థైరాయిడ్ సమస్యతో సంబంధం ఉన్నది. థైరాయిడ్ సమస్యతో సంబంధం ఉన్నది ఫ్లోరిన్, అయోడిన్, క్లోరిన్, బ్రోమిన్. ఏది? అయోడిన్ అనేది థైరాయిడ్ సమస్యతో సంబంధం ఉన్నటువంటిది. సాధారణంగా మున్సిపాలిటీ సరఫరా చేసే నీరు, స్విమ్మింగ్ పూల్ నీటిని క్రిమిరహితం చేయడానికి వాడే వాయువు ఫ్లోరినా, క్లోరిన్, బ్రోమిన్, అయోడిన్. క్లోరిన్ అనేది ఈ రెండింటికి కూడా ఉపయోగించడం జరుగుతుంది. కృత్రిమ వర్షాల కోసం మేఘబీజనం అంటే క్లౌడ్ సీడింగ్లో వాడే సమ్మేళనం ఏది? Silver chloride, silver iodide, silver fluoride, silver bromide. Silver iodide. దంతక్షయాన్ని నివారించడానికి టూత్ పేస్ట్లలో కలిపే పదార్థం fluoride, chloride, sodium chloride, sodium. Fluoride అనేది దంతక్షయాన్ని నివారించడానికి టూత్పేస్ట్లో కలపడం జరుగుతుంది. రిఫ్రిజిరేటర్లలో ఉపయోగించే సాధారణ రిఫ్రిజెంట్ ఏది? నియాన్, ఫ్రియాన్, అమోనియా, స్పిరిట్ ఏది కాదు. ఎస్ఐ 2010లో కూడా ఈ ప్రశ్న అడగడం జరిగింది. ఫ్రియాన్ లేదా అమోనియా ఆన్సర్. అణు ఇంధనాన్ని శుద్ధి చేసేందుకు ఉపయోగించే సమ్మేళనం uranium hexafluoride, sodium fluoride, sodium chloride, calcium fluoride. Uranium hexafluoride. ఫోటోగ్రఫీలో వాడేది, ఇంతకుముందు ఫోటోగ్రఫీ బల్బులలో వాడేది అని అడిగి ఇక్కడ ఫోటోగ్రఫీలో వాడేది sodium bromide, silver bromide, sodium chloride, silver chloride, silver bromide. ఏ హాలోజన్ లోపిస్తే గైటర్ వ్యాధి వస్తుంది? Fluorine, iodine, bromine, chlorine. Iodine లోపిస్తే గైటర్ వ్యాధి రావడం జరుగుతుంది. ఉప్పులో అయోడిన్ దొరకడం జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. జడవాయువులో జతకూడని ఎలక్ట్రాన్ల సంఖ్య 0, 1, 2, 3 ఎంత? 0. హాలోజన్లో జతకూడని ఎలక్ట్రాన్ల సంఖ్య, అది జడవాయువు అయితే ఇది హాలోజన్లలో 1.
అత్యంత తేలిక అస్తమా వ్యాధిగ్రస్తుల ప్రాణం నిలపడానికి అందించే వాయువు మిశ్రమం ఏది? అస్తమా వ్యాధిగ్రస్తుల ప్రాణం నిలపడానికి అందించే వాయు మిశ్రమం ఏది? 4:1 oxygen helium, helium oxygen, neon oxygen, oxygen neon. Helium oxygen అనేది 4:1లో అందించడం జరుగుతుంది. జడవాయువును మొట్టమొదటిసారిగా కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? విలియం రామ్సే జడవాయువును మొట్టమొదటిసారిగా కనుగొన్నాడు. కింది వాటిలో మందంగా ఉండే వాయువు helium, hydrogen, chlorine, nitrogen, nitrogen ఆవర్తనం. హీలియం వాయువు ఎస్ఐ 2010లో వచ్చింది. సముద్ర మొక్కల్లో ఉండేది అయోడిన్, క్లోరిన్, క్లోరిన్, సల్ఫర్. ఏది ఉంటుంది సముద్రాల మొక్కల్లో? అయోడిన్ ఉంటుంది. హైడ్రోఫ్లోరిక్ ఆమ్లం దేనిలో నిల్వ చేయలేము? ఇనుప సీసాలోనా, ప్లాస్టిక్ సీసాలోనా, గాజు సీసాలోనా, తగరపు సీసాలో? దేంట్లో హైడ్రోఫ్లోరిక్ ఆమ్లం నిల్వ చేయలేమని ప్రశ్న. గాజు సీసాలో మనం హెచ్ఎఫ్ హైడ్రోఫ్లోరిక్ ఆమ్లం నిల్వ చేయలేము. యాంటీసెప్టిక్ ధర్మం ఉన్న వాయువు అయోడిన్. యాంటీసెప్టిక్ ధర్మం ఉన్న వాయువు అయోడిన్. ఇవి ముఖ్యమైనటువంటి ప్రశ్నలండి. ప్రీవియస్ ఎగ్జామ్లలో కూడా రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.